నమస్తే సార్.
నమస్తే.
సో వివేకానంద రెడ్డి హత్య కేసులో ఒక కొత్త ట్విస్ట్ అని చెప్పాలి. సో రీసెంట్గా సునీతారెడ్డిని కూడా అరెస్ట్ చేస్తున్నారంటూ కొన్ని వార్తలు వెలుగులోకి వచ్చాయి. సో అవన్నీ కూడా ఎంతవరకు వాస్తవం?
నిన్న ఒక నాటకీయ పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో ఒక కొత్త ట్విస్ట్ అని చెప్పాలి. అదేంటంటే ఇప్పటి వరకు బాధితురాలుగా చెప్పుకొని తను పోరాడుతున్న వివేకానంద రెడ్డి కూతురు సునీతారెడ్డి, ఆమెనే అరెస్ట్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఆమె మీద నిన్న ఛార్జ్షీట్ పులివెందుల కోర్టులో పోలీసులు పెట్టారు. దీని నేపథ్యం ఏంటంటే గతంలో కూడా అనేక విమర్శలు వచ్చాయి. ముఖ్యంగా సిబిఐ రామ్ సింగ్ అని ఐఓ అంటారు, ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసరు, బిగినింగ్లో ఆయన ఉన్నారు. ఆయన కంప్లీట్గా తెలుగుదేశానికి అనుకూలంగా వ్యవహరిస్తున్నాడని అప్పుడు పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. ఈ కేసులో అందరినీ కూడా అతను పట్టుకుని పోయి విపరీతంగా కొట్టడం, బీహార్కి తీసుకెళ్ళాడు, గుజరాత్కి తీసుకెళ్లారు, ఢిల్లీకి తీసుకెళ్లారు వీళ్ళు. రామయ్య అనే అక్కడ వాచ్మెన్ ఉన్నాడు కదా, అతను చెప్పాడు నన్ను బీహార్లో గుజరాత్కి తిప్పారు అని, నెల రోజులు ఢిల్లీలో పెట్టుకున్నారని చెప్పాడు. విపరీతంగా కొట్టారు, నాకు మతిమరుపు వచ్చేసింది అని కూడా ఆయన చెప్పాడు. అట్లాగే దీంట్లో A2గా ఉన్న A1గా ఉన్న ఎర్రగంగిరెడ్డి నన్ను పోలీసు ఏట్లు వేశారు, బాగా వేశారు అని ఆయన ఒక దాని ఏమంటారు ఒక స్పై క్యాంప్ పెట్టి విలేకరి చేసినప్పుడు అతను చెప్తున్నాడు, నన్ను బాగా ఎముకలంతా విరిగిపోయినాయి, ఈ ఏళ్ళంతా సక్రమంగా రావట్లేదు ఇప్పటికీ అని ఎర్రగంగిరెడ్డి చెప్పాడు. A2గా ఉన్న సునీల్ యాదవ్ కూడా కోర్టులోనే రామ్ సింగ్ మీద కేసు వేశాడు, నన్ను చిత్రహింసలు పెట్టాడు అని. ఈ ఎందుకు పెట్టాడు రామ్ సింగ్ వీళ్ళందరినీ చిత్రహింసలు అంటే ప్రధానంగా అప్రూవర్గా మారమని, తాము చెప్పినట్టు వినమని చెప్పాడనేది వీళ్ళ ఆరోపణ. ఈ క్రమంలో ఎంవి కృష్ణారెడ్డి యాక్చువల్గా ఇతను పిఏ, ఆయన దగ్గర 30 ఏళ్ళుగా వివేకానంద రెడ్డి దగ్గర పిఏగా పనిచేస్తున్నాడు. ఒక రకంగా పార్ట్ టైం పిఏ అని చెప్పొచ్చు. అంటే అర్లీ మార్నింగ్ 5:30కి వెళ్ళిపోయి ఒక 11 వరకు పనిచేసి మళ్ళీ ఆయన కాలేజీలో జాబ్ చేస్తారు, కాలేజీకి వచ్చేస్తారు అనమాట. అట్లా 30 ఏళ్ళుగా వివేకానంద రెడ్డికి సంబంధించిన అనేక విషయాలను ఆయనే చూసుకునేవాళ్ళు. ముఖ్యంగా ఏదన్నా ఆర్థిక పరమైన విషయాలు ఏమన్నా ఉన్నా, ఏదైనా తెప్పించాలన్నా ఆయనే చూసుకునేవాడు. వాళ్ళ భార్యతో, కూతురుతో, అల్లుడితో ఈయన టచ్లో ఉండేవాడు. సో వాళ్ళు ఆ ఇంటికి సంబంధించిన మెయింటెనెన్స్ అంతా వాళ్ళ ద్వారా ఈయన చేసేవాడు అనమాట. ఆయన ఆ రోజు కూడా మార్చి 19, 2019 మార్చిలో ఆ రోజు కూడా ఈయన వెళ్ళారు అర్లీ మార్నింగ్. ఫస్ట్ శవాన్ని చూసింది రంగయ్య అయితే, రెండోసారి చూసింది ఈయనే అనమాట. ఈయన వెళ్ళింది, అక్కడ సెల్ ఫోన్ అవన్నీ తీసుకున్నాడు. ఈయనే ఆమెకి సునీతకి, నర్రెడ్డి రాజశేఖర రెడ్డికి ఫోన్లు చేశాడు. వాళ్ళు చెప్పిన గైడెన్స్ ప్రకారమే సెల్ ఫోన్ దాచిపెట్టమన్నారు, ఆయన రాసిన లెటర్ని దాచిపెట్టమన్నారు వాళ్ళు, ఈయన దాచిపెట్టాడు. వాళ్ళు చెప్పినట్టుగా దాచిపెట్టాడు. వాళ్ళు వచ్చిన తర్వాత మధ్యాహ్నం 1 గంటకి ఆయన వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశాడు. ఇందులో ఆయన తప్పేం లేదు, ఎందుకంటే వాళ్ళ యజమానులు వాళ్ళే, వాళ్ళు ఏం చెప్తే అది ఆయన చేయాలి. అప్పటికి అన్నాడు దాచిపెడితే రేపు ప్రాబ్లం అవుతుంది కదా అమ్మ అన్నాడు. మీకెందుకు, మేము చూసుకుంటాం కదా, మేము వస్తాము అని వాళ్ళు చెప్పినప్పుడు సరే అని ఈయన అన్నాడు. దాంతో ఆయన్ని తీసుకెళ్ళి భయంకరంగా కొట్టారు పోలీసులు. నువ్వెందుకు తీసావు అవి అనేసి. నిజానికి ఆయన తీసిందే తప్పే, కానీ యజమానులు చెప్పాడు కాబట్టి ఆయన తీశాడు. సో తప్పు ఎవరిది? అసలు తప్పు సునీతది, నర్రెడ్డి రాజశేఖర రెడ్డిది, వాళ్ళు కదా తీయమన్నారు. సో వాళ్ళని ఏమనలేదు ఇప్పటివరకే. సరే అయిపోయింది. అయిపోయినాక ఈయన్ని సిబిఐ వాళ్ళు తీసుకుని పోయి ఈ రామ్ సింగ్ తీసుకెళ్ళి వాళ్ళ కొడుకుల ముందే దారుణంగా కొట్టి, కొడుక్కి పెళ్ళి కూడా జరగబోతుంది త్వరలో, ఆ టైంలో తీసుకెళ్ళి దారుణంగా, అతి దారుణంగా కొట్టాడు అని చెప్తున్నాడు. ఆ తర్వాత కూడా సునీత, నర్రెడ్డి రాజశేఖర రెడ్డి ఇద్దరు కూడా ఇంటికి పిలిపించుకొని, నువ్వు రామ్ సింగ్ చెప్పింది విను సర్, నువ్వు కంప్లీట్గా అప్రూవర్గా మారిపోయి వైసీపీ వాళ్ళ మీద చెప్పు అని వీళ్ళిద్దరూ అతన్ని కూడా బెదిరించారని చెబుతున్నారు. సో దానివల్ల అతను వాళ్ళ దగ్గర పనిచేస్తున్న కొడుకు కూడా జాబ్ కూడా తీసేస్తారని, ప్రెజర్ చేస్తారని చెప్తున్నారు. సో ఇదంతా కూడా ఆయన దాదాపు 1 అవర్ పైన ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చిన దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేశాడు కృష్ణారెడ్డి. సో ఇప్పుడు ఆయన 2021లోనే రామ్ సింగ్ మీద, సునీత మీద, నర్రెడ్డి రాజశేఖర రెడ్డి మీద పులివెందుల్లో కోర్టులోనే పిటిషన్ ఫైల్ చేశాడు. కానీ 2 ఏళ్ల పాటు విచారణకి అది నోచుకోలేదు. ఇప్పుడు మొన్న డిసెంబర్ 8న అది విచారణ జరిగింది. విచారణ జరిగి కోర్టు పోలీసులకి ఆదేశాలు జారీ చేసింది, ఈ కేసులో మీరు ముందుకెళ్ళండి, ఈ కేసులో ఛార్జ్షీట్ ఫైల్ చేయండి అని చెప్పి. సో పోలీసులు ఏం చేశారంటే దీనికి సంబంధించిన ఆల్రెడీ 2 సిట్లు వేశారు. ఒకటి తెలుగుదేశం సిట్టు, రెండోది వైసీపీ వచ్చినాక ఒక సిట్ వేశారు. ఈ 2 సిట్లు కలెక్ట్ చేసిన 2 నివేదికల్ని ఈ పోలీసులు తీసుకున్నారు. అట్లాగే అక్కడ క్లూస్ టీమ్ వెళ్ళింది. Clues team first clues team అక్కడికి వెళ్ళి వాళ్ళు కలెక్ట్ చేశారు ఎవిడెన్స్, అవన్నీ కూడా తీసుకున్నారు. తర్వాత సీసీటీవీ ఫుటేజ్, ఆయన ఇంటి ముందు సీసీటీవీ ఫుటేజ్ ఇవన్నీ కూడా తీసుకొని ఒక సమగ్రమైన నివేదిక సబ్మిట్ చేశారు. అట్లాగే రామ్ సింగ్ టార్చర్ చేసిన దానికి ఉన్న సాక్ష్యాధారాలను కూడా వాళ్ళు ప్రవేశపెట్టారు.
మరి ఇప్పుడు పులివెందుల కోర్టు రామ్ సింగ్ మీద ఏమైనా చర్య తీసుకుంటే, యాక్చువల్గా ఏంటంటే రామ్ సింగ్ మీద అనేక కేసులు ఉన్నాయి, కానీ ఇప్పటివరకు ఏ కోర్టు కూడా రామ్ సింగ్ మీద చర్య తీసుకోలేదు. అంటే మామూలుగా సిబిఐ వాళ్ళు టార్చర్ చేయరని చాలామంది అనుకుంటారు వాళ్ళు, ఎందుకంటే చాలా హైటెక్ ఇన్వెస్టిగేటివ్ మెథడ్స్ ఉంటాయి. మనం చూస్తాము సినిమాల్లో కానీ వెబ్ సిరీస్లో కానీ వాళ్ళు చాలా సిస్టమేటిక్గా చేస్తుంటారు. కానీ రియాలిటీకి వచ్చేసరికి మామూలు లోకల్ లా అండ్ ఆర్డర్ పోలీసులు తీసుకెళ్ళి కొట్టినట్టే సిబిఐ వాళ్ళు వీళ్ళందరినీ కొట్టారు. అందరినీ కూడా కొట్టడానికి కారణం ఏంటి? వీళ్ళేదో నేరం చేశారని కాదు, వీళ్ళు అప్రూవర్గా మారమని తాము చెప్పింది చేయమని. ఒక దస్తగిరి ఒకడే మారాడు, దస్తగిరి మారి వాళ్ళు చెప్పినట్టు చేస్తున్నాడు కాబట్టి దస్తగిరికి బెయిల్ వచ్చేసింది. దస్తగిరిని ఎవరు అరెస్ట్ చేయలేదు. దస్తగిరి ఫ్రీగా ఉన్నాడు, పంచాయతీలు చేసుకుంటున్నాడు, అతను సెక్యూరిటీ ఉంది. ఈ మధ్య అరెస్ట్ అయ్యాడు అనుకో దస్తగిరి కూడా. సో ఏదేమైనా సునీత రాజశేఖర్ రెడ్డి క్లియర్గా సిబిఐతో కుమ్మక్కయ్యి వీళ్ళని అరెస్ట్ చేయడం, వీళ్ళని తమకి అప్రూవర్గా మారమని చెప్పడం అనేది క్లియర్గా కనిపిస్తుంది కేసులు. నేను అనేకసార్లు చెప్పాను కూడా అది. వాళ్ళ ఇంట్రెస్ట్లు ఏంటి, వాళ్ళు ఎందుకు అలా చేస్తున్నారు అనేది తేలాల్సి ఉంది. ఏదేమైనా వాళ్ళైతే అలా చేస్తున్నారు. ఇది ఫస్ట్ పార్ట్. సెకండ్ పార్ట్ ఏంటంటే దస్తగిరి భార్య షబానా కూడా నిన్న ప్రెస్ మీట్ పెట్టి వైసీపీ మీద తీవ్ర ఆరోపణలు చేసింది. నా భర్తని వాళ్ళు కావాలనే దొంగ కేసులు పెట్టి అరెస్ట్ చేశారు, 50 రోజులుగా జైల్లో ఉన్నాడు, బెయిల్ రానికుండా వాళ్ళు చూసుకుంటున్నారు అనేది ఆమె ఆరోపిస్తుంది. అయితే అతన్ని ఎందుకు అరెస్ట్ చేశారన్నప్పుడు అతను యాక్చువల్గా అనేక పంచాయతీలు చేశాడు, మనం కూడా చాలా చెప్పుకున్నాం అతనికి. ఎందుకంటే 5 మంది గన్మెన్ ఉండారు కాబట్టి వాళ్ళని తీసుకెళ్ళడం, పంచాయతీలు చేయడం, అవతల పార్టీ వాళ్ళు గన్మెన్ ఉంటే భయపడతారు కదా. రెండోది అతను వేరే వాళ్ళకి ఫోన్ చేయడం, ఎవరు సార్ మీరంటే నేను దస్తగిరి అంటే ఏ దస్తగిరి అని అడిగితే వివేకానంద రెడ్డి మర్డర్ కేసు మర్డర్ చేసినాడు దస్తగిరిని అని చెప్పుకుంటున్నాడు గర్వంగా. సో అలాగా భయపెడుతున్నాడు. సో అలాగా అతను పంచాయతీలు చేయడం, అప్పులు ఇవ్వడం, ఫైనాన్స్ ఇవ్వడం, ఫైనాన్స్ సరిగా ఇవ్వలేదని వాళ్ళని ఒక కుర్రాడిని కిడ్నాప్ చేశాడు. దాని తర్వాత లేటెస్ట్గా ఎర్రగుంట్ల దగ్గర వీళ్ళ బంధువుల అమ్మాయి ఇంకొక అబ్బాయితో లేచిపోతే ప్రేమించుకొని ఆ అమ్మాయిని పోలీసుల దగ్గరికి వెళ్ళారు. వాళ్ళు ఇద్దరు మేజర్లు కాబట్టి వాళ్ళు పెళ్లి చేసుకోవచ్చు అని పోలీసులు కూడా చెప్పేశారు. అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది, అబ్బాయి ఇంటికి. ఆ అమ్మాయిని తను వెళ్ళి కిడ్నాప్ చేసుకొచ్చాడు. అది కూడా తనకున్న సెక్యూరిటీని డైవర్ట్ చేసి, నేను ప్రొద్దుటూరు పోతున్నాను, మీరు ప్రొద్దుటూరు వైపు వెళ్ళండి, నేను వస్తున్నానని చెప్పి వాళ్ళని డైవర్ట్ చేసి తను ఎర్రగుంట్లకు వెళ్ళి చేశాడు. దాంతో ఎస్కార్ట్ పోలీసులు కంప్లైంట్ ఇచ్చారు, ఇతను మమ్మల్ని ఇట్లా డైవర్ట్ చేసి వెళ్ళాడు, ఏం చేస్తున్నాడో తెలియదు అన్నప్పుడు పోలీసులు దాన్ని విచారించినప్పుడు ఇతను ఆ అమ్మాయిని కిడ్నాప్ చేస్తున్నట్టుగా తెలిసింది. ఆ అమ్మాయి కేసు పెట్టింది, నన్ను కిడ్నాప్ చేశాడు ఇతను కాబట్టి పోలీసులు అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు. ఇందులో వైసీపీకి ఏం సంబంధం ఉంది? కానీ ఇక్కడ ఏంటంటే ఈమె వైసీపీ మీద ఆరోపిస్తుంది. ఎందుకంటే వైసీపీకి యాంటీగా అతను చెప్పాడు కాబట్టి. సో ఇది ఈ రెండు పరిణామాలు నిన్న చోటు చేసుకున్నాయి. షబానా ప్రెస్ మీట్ ఒకటి, సునీతారెడ్డి మీద ఛార్జ్షీటు. ఇప్పుడు అది ఫోర్త్కి విచారణ రాబోతుంది. ఇప్పుడు ఈ ఛార్జ్షీట్ చూసినప్పుడు జడ్జి వీళ్ళని అరెస్ట్ వారెంట్ ఇస్తారనేది ఒక చెప్తున్నారు, పుకారు లాంటిది. సో ఒకవేళ అరెస్ట్ వారెంట్ ఇస్తే మాత్రం వీళ్ళిద్దరూ ఇరుక్కునే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది రకరకాల మలుపులు తిరుగుతుంది. మనం చూసాం, ఫస్ట్ ఏమో సునీత కానీ నర్రెడ్డి రాజశేఖర రెడ్డి వీళ్ళందరూ కూడా తెలుగుదేశం వాళ్ళే చేయించారని ఆరోపించారు. అప్పుడు వైసీపీ దాన్ని రాజకీయంగా తనకు అనుకూలంగా మలుచుకున్నది. వైసీపీకి కూడా తెలుసు తెలుగుదేశం చేయించలేదని, ఏం రోల్ లేదని. కానీ వైసీపీలో ఏం చేశారు, నారాసుర రక్త చరిత్ర పేరుతో బుక్ వేశారు. మొత్తం చంద్రబాబు చేయించాడు. చంద్రబాబుకి ఏం పని, వివేకానంద రెడ్డిని చంపాలని పని ఏం లేదు. దాని తర్వాత ఏమైంది, నెక్స్ట్ తెలుగుదేశం దీన్ని ఉపయోగించుకోవడం మొదలుపెట్టింది. జగనే చేయించాడు, who killed బాబాయ్ అని ఇట్లా ఈ నేరేటివ్ తీసుకుంది. అంటే పొలిటికల్ యాంగిల్ తీసుకుంది. పోనీ లీగల్గా త్వరగా తేలిందంటే ఇప్పటివరకు తేలలేదు.